నమస్తే అండి నా పేరు ఖాజా ఉస్తాంశి నేను లాస్ట్ టూ డేక్ అండి నా ఫైవ్ ఇయర్స్ చదువుతున్నాను గత ఒకటిన్నర సంవత్సరం క్రితం మా అమ్మగారికి కడుపులో నికుండగా ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాము హాస్పిటల్ పేరు రేష్మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ హాస్పిటల్లో టీ రమణయ్య అనే ఒక డాక్టరు మా అమ్మగారికి ఎన్ఐఏ ఉందని చెప్పి చెప్పారు దాంతో ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి కొన్ని రోజుల తర్వాత కిడ్నీ ఆపరేషన్ చేయాలి అని చెప్పారు ఆయన సరే ఆపరేషన్ చేస్తారు కదని చెప్పేసి ఆరోగ్యశ్రీ కింద రెయిన్బో హాస్పిటల్కి ఆయన రిఫర్ చేశారండి రిఫర్ చేసిన తర్వాత స్కాన్ రిపోర్ట్స్ తీశారు స్కాన్ రిపోర్ట్స్లో అమ్మకి క్యాన్సర్ కణాలు ఉన్నట్టు వచ్చింది ఆయన ఆ విషయం మాకు చెప్పకుండా సర్జరీ చేసేసారు అమ్మ రెండు నెలలు లక్ యాత్ర నుంచి చనిపోయారండి ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్స్ మాకు చూపించకుండా ఇట్లా ఈ విధంగా చేశాడో మాకు చాలా అన్యాయం జరిగింది ఆ విషయము నేను అమ్మ చనిపోయిన తర్వాత ఆయన అడిగాను నేను సార్ మా అమ్మగారు ఎందుకు చనిపోయారు తర్వాత నేను స్కానింగ్ రిపోర్ట్స్ ఇంకోసారి తీపించడం జరిగింది నాకు డౌట్ వచ్చి ఆయన టెన్షన్ పడుతూ వణుకుతూ మాట్లాడాడు ఇంకోసారి స్కానింగ్ రిపోర్ట్స్ తీపిస్తే దాంట్లో స్కానింగ్లో అమ్మకి క్యాన్సర్ ఉన్నట్టు వచ్చింది మేము అడిగాము సార్ దీంట్లో క్యాన్సర్ ఉన్నట్టు ఉంది మీరు ఎట్లా ఆపరేషన్ చేశారు క్యాన్సర్ ఉంటే చేయకూడదు అంట కదా అని చెప్పి సడన్ లేదు మస్తాను ఆపరేషన్ ముందు లేదు ఉంటే నేను చేయను ఇది సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అమ్మ నేను అడిగాను సరే సార్ మీరు సర్జరీకి ముందు ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్ ఉందో మాకు ఇవ్వండి అది చూసి దాంట్లో మీరు చెప్పినట్టే క్యాన్సర్ లేకపోతే మేము సైలెంట్ అయిపోతాం సార్ అంటే ఆయన లేదండి మా దగ్గర రిపోర్ట్ లేదు విజయవాడకి పంపించేశాము మా దగ్గర ఎందుకు ఉంటుంది ఆరోగ్యశ్రీ వాళ్ళకి పంపించేసాము హాస్పిటల్ హాస్పిటల్లో అడిగితే అదే చెప్పారు కానీ మాకు డౌట్ వచ్చి ఎక్కడైతే స్కాన్ రిపోర్ట్ తీసారో అక్కడికి వెళ్ళి ఆ స్కాన్ రిపోర్ట్ అనేది తీసుకొచ్చామండి దాంట్లో చూస్తే సర్జరీకి ముందు క్యాన్సర్ ఉంది ఇంకా దాంతో మేము సంబంధిత అధికారులను కలిసామండి పోలీస్ డిపార్ట్మెంట్ కలిసాము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము ఒక ఒకటిన్నర సంవత్సరం తిరిగినా కూడా ఎవరు న్యాయం చేయలేదు ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళని అప్రోచ్ చేశాము వాళ్ళు ఎంక్వైరీ పెట్టి ఒక కమిటీని పెట్టి డాక్టర్స్తో వాళ్ళు తెలిసింది ఏంటంటే ఈ డాక్టర్ క్యాన్సర్ ఉండగా ఇలా చేసు ఇలా చేయకూడదు అని చెప్పి అతన్ని సస్పెండ్ చేసేయండి త్రీ మంత్స్ ఆ త్రీ మంత్స్ సస్పెన్షన్ అనేది చాలా అండి మాకు అది న్యాయమే కాదు అసలు ఎందుకంటే అంత ముందు చాలా మందిని ఇలానే చేస్తున్నారు దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర కూడా ఉన్నాయి నేను ఆ స్టేట్మెంట్స్ కూడా తీసుకొని ఉన్నాను ఉందండి ఇక సస్పెన్షన్ ఆర్డర్స్ అండి ఇది త్రీ మంత్స్ ఆ సస్పెన్షన్ ఆర్డర్స్ అండి మొత్తం ఐదు డేట్స్ ఫైవ్ డేట్స్లో ఎంక్వైరీ జరిగింది మమ్మల్ని ఆ డాక్టర్ని పిలిచి ఎంక్వైరీ జరిగింది వాళ్ళు ఒక కమిటీ పెట్టుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ టూ మంత్స్ ఎంక్వైరీ చేశారు చేసి కొన్ని ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ వెళ్ళి వాళ్ళకి అన్నిటికీ పంపించాము వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి ఫైనల్గా అతన్ని సస్పెండ్ చేశారు అది కూడా త్రీ మంత్స్ అయినా ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్ అయినా అది ఒకసారి ఆలోచించ మనందరికీ తల్లి ఉన్నారు ఒకసారి ఆలోచించండి ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్ నాకు నేను మీ మీడియా అందిస్తున్న అందరినీ కోరుకునేది ఒకటే మా తల్లికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు ఇలాంటి కేసులు ఇంకా చాలా ఉన్నాయండి నేను డైరెక్ట్గా వెళ్ళి ఎంక్వైరీ చేశాను పేషెంట్ ఫ్యామిలీస్తో ఆ రెయిన్బో హాస్పిటల్లో ఎన్నో అవతల జరుగుతున్నాయి ఎట్లా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బులు వాళ్ళు ఇస్తున్నట్టు ఒక ఫోటో తీసుకొని ఇస్తున్నట్టు ఒక ఫోటో తీసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు అదొక క్రైమ్ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయండి నేను సిబిసిఏడి వాళ్ళని కోరుకునేది ఏంటంటే అక్కడ సమగ్ర విచారణ జరి జరిపి ఏదైతే ఉన్నాయో ఎంతమంది ఆయన దగ్గర ఆ రెయిన్బో హాస్పిటల్లో ఈ టీ అనే వీళ్ళిద్దరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ ఎంతమంది బతుకున్నవారు ఎంతమంది చనిపోయారు లిస్టు తీస్తే మీకే తెలుస్తుంది అండి ఈ త్రీ మంత్స్ సస్పెన్షన్ అనేది మాకు అసలు న్యాయమే కాదు అతని పర్మనెంట్గా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను ఈ రెయిన్బో హాస్పిటల్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి ఇప్పటి ఆ హాస్పిటల్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను దయచేసి మీ మీడియా సమయం కూడా మాకు కావాలండి మా కుటుంబానికి న్యాయం కోరుకుంటున్నాను నమస్కారం అండి నా పేరు మా సరగండి నా భార్య చనిపోవటానికి కారణం ఆ టీ రమణ చనిపోయిన తర్వాత నాకు మనస్థితి నాకు నా వచ్చింది నా పరిస్థితి బాగలేదండి నేనేం మాట్లాడటానికి కూడా నాకు అర్థం కావటం లేదు దయచేసి ఈ రెండు నిమిషాలు మాత్రం ఆ టీ రమణ నాకు అన్యాయం జరిగింది